గంటలు పట్టింది నాకు. 3 గంటలు, 3 గంటలు, పొద్దున్న గంటన్నర, ఇప్పుడు గంటన్నర, 3 గంటలు. 3 గంటల ఈ అధ్యాయాన్ని మీకు వివరించడానికి నాకు కనీసం 20 గంటలు సిద్ధపడితే కానీ సాధ్యం కాదు. 20 గంటలు, 20 గంటలు. ప్రతి వారం శనివారం గంట సేపు నేను వాక్యం చెప్తాను ఆన్లైన్లో. బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా 12 సంవత్సరాల్లో చెప్పాలనేది గురి. ఇప్పుడు నిర్గమకాండం 26వ అధ్యాయానికి వచ్చా. గంట గంట వాక్యం చెప్పడానికి 14 పేజీలు నోట్స్ ప్రిపేర్ అవ్వాలి నాకు. 14 పేజీలు నోట్స్ ఉంటే గంట మాట్లాడగలుగుతాను నేను. 14 పేజీలు నోట్స్ ప్రిపేర్ అవడానికి కనీసం 12 నుంచి 15 గంటలు పడుతుంది నాకు. 12 నుంచి 15 గంటలు ఒక ప్యాసేజ్ మీద కసరత్తు చేస్తే గంట వాక్యం చెప్పగలుగుతాను నేను. నేను మీ ముందు స్పష్టంగా చెప్తున్నా, నేనేదో పెద్ద తెలివిగలను అని అనుకుంటున్నానేమో, కాదు కాదు. అంత కష్టపడితే కానీ ఇంత వాక్యం రాదు మీ ముందు. ఉత్తినే రాదు నాకు, ఉత్తినే రాదు. అలా కూర్చొని ప్రభు అన్న వాక్యం అంటే రాదు. కష్టపడతా, ధ్యానం చేస్తా, ప్రతి సెంటెన్స్ ఒక బుల్లెట్టే.